ప్రభునందు ప్రియమైన సహోదరుడు సహోదరి ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుందామండి. మోహనుద్ర మహాగరుడ సర్వశక్తుడ నాదా పరిశుద్ధాత్ముడ, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, గద్దించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవమైన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి కృపనిచ్చి నాయన నీ మందిరంలో తండ్రి వాక్యం వింటాక మమ్మల్ని నిలబెట్టుకున్న విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇప్పుడు ప్రభు నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నీ నామానికి మహిమను ఘనతను ప్రభావం పొందుకోమని యేసునామమున తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మరి ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే దూత అతనికి ప్రత్యక్షమాయెను. దూత అతనికి ప్రత్యక్షమాయెను.
ప్రత్యక్షమాయెను.
నిర్గమకాండము మూడో అధ్యాయము ఒకటో వచనం చదువుదామండి.
మోషే మిద్యానీయుల యాజకుడైన యిత్రో యిత్రోను తన మామ మందను మేపుచు
మోసే మిద్యాను యాజకుడైన యిత్రోను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యముతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను.
ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతను ప్రత్యక్షమైన. ఇక్కడ అంటండి, మరి మోషే అంటండి మిద్యాను యాజకుడు తన మామ మంద మేపుకుంటున్నాడట. మేపుకుంటూ మేపుకుంటూ ఎక్కడికి వచ్చాడంటండి? ఈ యొక్క దేవుని పర్వతం దగ్గరకు వచ్చాడంటండి. అనుకోకుండా పర్వతం దగ్గరకు వచ్చాడంట. పర్వతం దగ్గరకు వచ్చేసినట్టండి ఆ ఒక్కసారి ఏం చేశాడంటండి, పర్వతం దగ్గర నుంచి ఏంటండి ఎత్తి పై కళ్ళు పైకెత్తి చూశాడంట. కొండ వైపు చూసినట్టండి ఆ కొండ పైన అంట ఒక పొద ఏమైపోతుందంటండి, మండిపోతుందంట. ఎలా మండిపోతుందండి అంటే అక్కడ ఒక పొద ఉంది, అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు చెట్టులాగా ఉంది, కానీ అందులో ఏమొచ్చేస్తుంది చెప్పండి, అగ్ని వచ్చేస్తుందంటండి. ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం! ఇదేంటి చెట్టు చెట్టులాగా ఉంది, చెట్టు కాలిపోలేదు, కానీ ఏం ఏం కనపడుతుందండి? అగ్ని జ్వాలలు కనపడుతున్నాయి. ఏంటి ఈ చిత్రం? ఆ ఇంత ఏదో నేను చూడాలి, ఆ విషయం ఏంటో తెలుసుకోవాలనేసి ఉద్దేశంతో అండి ఆ మోషే మరి అటువైపుగా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళేటప్పుడు కట్టండి. మరి దేవుడు ఏం మాట్లాడుతున్నప్పుడు చూద్దామండి. రెండమ్మ,
ఒక పొద
మూడమ్మ.
అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపో కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను.
అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదు, నేను ఆ తొట్టి ఏంటి ఈ గొప్ప ఇంత చూసింది అనుకున్నాను.
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చున వచ్చుట యెహోవా చూచెను.
దానిని చూచుటకు అతడు ఆ తొట్టు వచ్చును. వచ్చుట యెహోవా చూసిన. ఎవరు చూసారంటే ఆ తట్టు వచ్చుట అంటే ఆ పొద దగ్గరకు వచ్చి అటు రీతిగా చూడడం ఎవరు చూసారంటండి?
దేవుడు
యెహోవా చూశాడంట, దేవుడు చూశాడంటే. దేవుడు ఎప్పుడైతే చూశాడో, ఎప్పుడైతే ఆయన దృష్టి ఎవరి మీద పడ్డా చెప్పండి? మోషే మీద పడ్డదంటే. ఎంత గొప్ప సంగతి. మరి అలాగే మనం కూడా అంటే ఎవరి దృష్టిలో పడాలి చెప్పండి? మనుషుల దృష్టిలో పడ్డామనుకోండి, ఇష్టం ఉంటే ఒక మాట్లాడతారు, కష్టం ఉంటే ఒక మాట్లాడతారు.
దేవుని దృష్టిలో.
అదే దేవుని దృష్టిలో పడితే చెప్పండి, మనం ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, మనం ప్రార్థించినా ప్రార్థన చేయకపోయినా, మనం ఏం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన ఏం చేస్తాడు చెప్పండి? ప్రేమిస్తూనే ఉంటాడు. మన ప్రతి అవసరం తీరుస్తాడు. తల్లిలా, తండ్రిలా, బంధువులా, స్నేహితులా మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? ఆదుకుంటూనే ఉంటాడు, ఆదరిస్తూనే ఉంటాడు. కనుక మరి అటువంటి ఆయన చూపంటే ఎవరి మీద పడిపోయిందని చెప్పండి? మోషే మీద పడ్డదండి.
మోషే.
ఆ గొప్ప దేవుడు, ఆ శక్తిమంతుడు, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టిని సృష్టికర్తన్నాడు చూడండి. ఆ సృష్టికర్త యెహోవా మరంటండి మోషే వైపు చూశాడంట. ప్రభువా, ఎప్పుడు నా వైపు చూస్తావయ్యా? నా సమస్య ఎప్పుడు తీరుస్తావయ్యా? నా కష్టం ఎప్పుడు పోద్దాయా? నా బాధ ఎప్పుడు పోద్దాయా? నేను ఎప్పుడు మరి నెమ్మది కలిగి ఉంటానయ్యా? నా కుటుంబంలో ఉన్న రోగం ఎప్పుడు పోద్దాయా? నా కుటుంబంలో ఉన్న ఆందోళన ఎప్పుడు పోద్దాయా? నా కుటుంబంలో అప్పులు ఎప్పుడు కొట్టివేస్తావయ్యా అనేసి ఎవరైతే వేదనతో కన్నీరు కారుస్తూ నా వైపు చూడమనేసి మోషే వైపు చూసిన దేవుడు మన వైపు చూసినప్పుడు కూడా ఏం చేస్తే చెప్పండి? మనకు కూడా ఏం కలుగుతుంది? నెమ్మది కలుగుతుందండి, శాంతి కలుగుతుందంటే, సమాధానం కలుగుతుందంటండి. అటువంటి గొప్ప దేవుని యొక్క ఆదరణ మనం పొందుకోవాలంటే మరి దేవుడు మన వైపు కూడా చూడండి. అలా మోషే వైపు చూసినప్పుడు అంటే ఇక్కడ ఏం జరుగుతుందో చదువుదాం చూడండి.
దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను.
దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అతన్ని పిలిచెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకైన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను.
అందుకైన దగ్గరికి రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం. దేవుని నామానికి మహిమ. ఏమంటున్నాడండి?
హల్లెలూయా.
ఎప్పుడైతే మోషే మోషే పిలిచాడో, దేవుడు పిలిపిన్నాడో, దేవుడు మాట విన్నాడో, దేవుని పాట ఎప్పుడైతే తన చెవులు పడ్డదో ఆయనకి ఏం పట్టుకుని చెప్పండి? కంగారు పట్టుకుందంటండి, భయం పట్టుకుందంటే. ఇదేంటి, నా పేరు ఆయనకి ఎలా తెలుసు, నన్ను ఎందుకు పిలుస్తున్నాడు, కారణం ఏంటి, ఇలాగా అనేక విధాలుగా సందేశాలు ఎవరికి వెళ్ళిపోయింది చెప్పండి? మోషే కలిగింది. కలిగి వెంటనే అప్పుడు ఏం చేశాడంటండి, గబగబుగా వెళ్ళిపోతున్నాడంటండి. ఏటి పక్కనైతే స్వరం అన్నాడో స్వరం వినగానే స్వరం వైపు పట్టింది, మాట మనిషి కనపట్టలేదు. ఏం ఏం ఏమి వినపడుతుంది చెప్పండి? సభలకి స్వరం వినపడుతుంది. స్వరం వినపడినప్పుడు వెళ్ళిపోతున్నాడు. అప్పుడు అన్నాడంటే ఆగు. ఎవరన్నారండి ఆగమని? దేవుడు అన్నాడు, ఆగు, ఇది పరిశుద్ధమైన స్థలం, ఈ స్థలంలో నువ్వు చెప్పులు వేసుకొని రాటకి వెళ్ళలేదు. నువ్వు ఈ స్థలంలో ఎలా ఉండాలంటే మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు పరిశుద్ధంగా పవిత్రంగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఏంటంటే దేవుని యొక్క కృపను మనం కూడా ఏం చేస్తాం చెప్పండి? పొందుకుంటాం. అటు రీతిగా మరి మోషే ఎప్పుడైతే మరి ఆ యొక్క దేవుని యొక్క స్వరం ఈయన వెళ్ళినప్పుడు ఏంటంటే దేవుడి మాటకు లోబడి అక్కడ సాగిలు పడిపోయాడు. సాగిలు పడి దేవుడు మాట్లాడి ఎంత చక్కగా వింటున్నాడు ఇక్కడ చదువు చూడండి.
మరియు ఆయన నేను నీ తండ్రి తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వేరు వేరు చేసెను.
మరియు ఆయన నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని చూడవెరిసి చూసారంటండి. ఎప్పుడైతే దేవుడు నేను ఎవరి దేవుడు అంటున్నాడండి? అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును, నేను కూడా నీ దేవుడును.
ఇస్సాకు దేవుడు, యాకోబు
చూడండి ఎక్కడి నుంచి వచ్చాడండి? అబ్రహాం దేవుడు అయ్యాను అన్నాడు, ఇస్సాకు దేవుడు అయ్యాను అన్నాడు, యాకోబు దేవుడు అయ్యాను. మళ్ళీ ఏమన్నాడండి? నేను నీ దేవుడిని కూడా, కనుక నువ్వేమీ భయపడక్కర్లేదు అన్నప్పుడు అంటండి. ఎప్పుడు వెంటనే ఏం చేశాడంటండి? తన ముఖాన్ని కప్పుకున్నాడంట. ఎందుకు కప్పుకున్నాడంటే మోషే ముఖాన్ని? ఆ యొక్క భయంకరమైన దేవుని యొక్క వెలుగును చూడలేక, భయంకరమైన దేవుని యొక్క రూపాన్ని చూడలేకపోయాడంటే చూడకుండా ఏం చేశాడు చెప్పండి? ముఖమును కప్పుకున్నాడటండి. ఆ ముఖ అంటే ఆ యొక్క స్వరంలో ఆయన ముఖం ఎలా ఉంటుందో, ఆ వెలుగులో ఆయన ముఖం ఎలా ఉంటుందో, ఆ యేసు ఆ దేవుని చూడలేనప్పటికీ కూడా ఆ స్వరం ఉన్నప్పుడు, ఆ స్వరం విన్నప్పుడు ఏంటంటే ఆ మహిమోన్నతిని దేవుని యొక్క మహిమ అతనిలో ఏమైపోతుంది చెప్పండి? కనబడుతుంది. కనుక వెంటనే ఏమనుకున్నాడండి? ఆ ముఖాన్ని కప్పేసుకున్నాడటండి. మరి ముఖం ఎప్పుడు కప్పుకుంటాం చెప్పండి? మనం ఏదైనా తప్పు చేసినప్పుడు కప్పుకుంటాం, తర్వాత కప్పుకుంటామండి, పడుకున్నప్పుడు కప్పుకుంటాం. ఎందుకు చెప్పండి? మనకి చలి పట్టకుండా. అట్టి రీతిగా ఇక్కడ ముఖం ఎప్పుడైతే కప్పుకున్నాడో అంటే నేను పాపినయ్యా, నన్ను క్షమించు, నేను ఎన్నో పాపాలు చేశాను, నన్ను దయచేసి క్షమించు అనేసి అంటే ముఖం కప్పుకున్నాడంట.
క్షమించు.
ఇటువంటి పాప నేను నాతో నువ్వు మాట్లాడుతున్నావా అనేసి అంటండి. ఆ యొక్క దేవుని యొక్క ఆ యొక్క ఏంటి మాటకి ఎవరు లోబడ్డారండి? మోషే లోబడి. మోషే లోబడినప్పుడు అంటండి అప్పుడు దేవుడు స్పష్టంగా ఇక్కడ చెప్తున్నాడండి. ఏడవ వచనం చదువుదామండి.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో నన్ను నా ప్రజలు బాధను నిశ్చయముగా చూచితిని.
మరియు యెహోవా ఇట్లన్ను, నేను ఐగుప్తులో నున్న ప్రజలు బాధను నిత్యముగా చూసి తిని పనుల్లో
పనులలో తన్ తమ్మును కష్ట కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములను నాకు తెలిసే ఉన్నవి.
పనుల్లో తమ్మును కష్టపెట్టిన వారిని బట్టి వారు పెట్టిన మొరవింటిని వారి దుఃఖము నాకు తెలిసింది. దేవుని నామానికి మహిమ. నీ దుఃఖం ఎవరికి తెలిసింది చెప్పండి?
యెహోవాకి.
దేవుడికి తెలుస్తుంది. మనుషులకు తెలియట్లేదు, మనుషులు పట్టించుకోవట్లేదు. మనుషులైతే ఏదో అనుకుంటున్నారు, కానీ దేవుడు అంటే ఏమంటాడు? మొరవింటున్నాడంట. ఆ శ్రమ తాళలేక, ఆ కష్టానికి, ఆ బాధకి, ఆ వేదనకి తట్టుకోలేక ఇశ్రాయేలు ఐగుప్తు చేతిలో ఆ బానిసలుగా పడున్నారు. ఐగుప్తు చెప్పినట్టుగా ఎట్టి చాకరీ చేస్తున్నారు. ఇంక ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పని చేయించుకుంటూనే ఉంటున్నారంటండి. వాళ్ళకి భోజనం పెడతలేదంట, వాళ్ళకి మరి విశ్రాంతి లేకుండా అలా ఉండేటప్పుడు అంటండి కష్టం కలిగేసంట. ఇశ్రాయేలు ఏం చేశారంటండి? ఇది కాదు మా పని, నన్ను పుట్టించిన నా దేవుడికి నేను ఏం చేయాలి చెప్పండి? మొరపెట్టాలని అంటండి. ఆ ఇశ్రాయేలు మొరపెట్టినప్పుడు అంటే ఆ మొర నేను విన్నానయ్యా మోషే, ఇశ్రాయేలు పెట్టిన మొర నేను విన్నాను, వాళ్ళ దగ్గర నేను పంపించడం కోసం నేను నేను ఏం చేశాను చెప్పండి? నిన్ను పిలిచాను కనుక నువ్వు భయపడక్కర్లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు అంటండి శ్రమ చూస్తాడంట, బాధ చూస్తాడంట, దుఃఖం చూస్తాడంట. మరి మనం ఏమంటాం చెప్పండి? అందరి కోసం చూస్తాడు, అందరి దుఃఖాలు చూస్తాడు, అందరికీ అన్ని అద్భుతాలు చేస్తాడు, నాకేమి చేయడు అనుకుంటాం. ఎందుకు చెప్పండి? మనం ఏంటంటే అల్ప విశ్వాసం.
అంతలో కనపడి ఇంతలో మామే పావురం అంటే మనకే ఏముంటుంది చెప్పండి? ఎక్కువ అల్ప విశ్వాసం ఉంటుంది.
అల్ప విశ్వాసం.
కానీ దేవుడు అల్ప విశ్వాసంలో ప్రేమిస్తాడు. మరి పేతురు గారు కూడా అలాగే యేసుప్రభువారు ఆ యొక్క పడవలో నడుచుకుంటూ వచ్చేస్తున్నారట. ఆ పడవలో ఇల్లు ఉండేటప్పుడు అంటే యేసుప్రభు నీళ్ళలో నడుచుకుంటూ వచ్చేస్తున్నారట. వచ్చినప్పుడు పేతురుకు ఒక ఆశ కలిగిందంటే ఏం కలిగిందండి? ప్రభు వారు ఎలాగైతే నీటిలో నడిచేస్తున్నారు నేను కూడా నడిచేయాలనుకున్నాడంట.
నీటిలో నడుచు.
అనుకుని ఏమన్నాడంటే అండి, దాచుకోకుండా అనేసాడంట, ప్రభువా నువ్వే దేవుడు అయితే నేను కూడా నీలాగా నడవటానికి నాకు కృప చూపించమన్నాడు. వెంటనే ఏం చేశాడు చెప్పండి? అయితే మరి దిగిరా పేతురు అనేసి యేసుప్రభు ఏం చేశాడు చెప్పండి? ఆర్డర్ ఇచ్చారంట, మాట ఇచ్చారంట. ఆ మాట ప్రకారంగా పేతురు ఏం చేశాడు చెప్పండి? యేసుప్రభు వారు ఎలాగైతే నీటిలో నడిచాడో తను నడుద్దాన్ని పడవ దిగి సగం దూరం నడుచుకుంటూ వచ్చాడండి. తర్వాత ఏమైపోయింది చెప్పండి? సగంలోకి వచ్చిన వాడికి వెనక్కి తిరిగాడంట. వెనకాల ఏం కనపడుతుంది చెప్పండి? పెద్ద సముద్రం కనపడుతుంది. తర్వాత అలలో, తర్వాత ఏం కనపడుతుంది? గాలి అనుకుంటా, అయ్య బాబోయ్ నేను దేవుడు కనుక నడిచాడు కానీ నేను నడవాలని ఇందులో మునిగిపోతానేమో ఎవరంటే చెప్పండి? ప్రభువా మునిగిపోతున్నాను అయ్యా నన్ను కాపాడమన్నాడు అంట.
కాపాడు.
అప్పుడు వెంటనే యేసుప్రభు అన్నాడంట, నువ్వు అల్ప విశ్వాసంగా విశ్వాసమై పైకి రమ్మన్నాడు. చేపట్టుకున్నాడు, బయటికి తీసుకొచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఎప్పుడైతే పడిపోతామో, ఎప్పుడైతే జారిపోతామో, ఎప్పుడైతే బాధలో ఉంటామో, ఎప్పుడైతే కష్టంలో ఉంటామో, ఎప్పుడైతే నా పని అయిపోయిందో అనుకుంటామో, అప్పుడు ఎవరు పట్టుకుంటారు చెప్పండి?
ఆమేన్.
మనుషులు ఎప్పుడైతే నిన్ను వదిలేస్తారో అప్పుడు దేవుడు పట్టుకుంటాడు. మనుషులు మనుషులు పట్టుకున్నారని చెప్పి ఎవరు పట్టుకుంటారు చెప్పండి? దేవుడు పట్టుకోడు. నువ్వు ఒంటరివి కాదు, భయపడకు, నీ తోడు ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఉన్నాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు.
యెహోవా దేవుడు.
ఆయన నీకు ఏం చేస్తాడు చెప్పండి? కరుణ చూపిస్తాడు, ఆయన నిన్ను కటాక్షిస్తాడు అనమాట అండి. ఇక్కడ మరి ఈ ఇశ్రాయేలు మాకెవరు లేరు, దిక్కుమాలోళ్ళు కనుక మమ్మల్ని ఏం చేస్తున్నారు? ఇలా బాధలు పెట్టేస్తున్నారు, కష్టాలు పెట్టేస్తున్నారు అని వాళ్ళు ఎప్పుడైతే మరి బాధతో వేదంతో ఏడిచినప్పుడు నా మరి దేవుడు ఈయన మోషేని ఎన్నుకొని మోషే ద్వారా విడిపించడం కోసం ఏంటండి మోషేతో దేవుడు అంట మాట్లాడుతున్నాడు అంటే అండి. ఇక్కడ మళ్ళీ చూద్దామండి. ఇక్కడ పన్నెండవ వచనం, పన్నెండవ వచనం,
కాబట్టి పన్నెండవ వచనం. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన.
ఆయన నిశ్చయముగా నీకు తోడైందును, నేను నిన్ను పంపితినంటకు ఇది నీకు సూచన.
నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతము మీద దేవుణ్ణి సేవించెదరనెను.
నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుణ్ణి సేవించేది. ఏమంటున్నాడంటే నీవు ఖచ్చితంగా ఆ ఇశ్రాయేలీని, ఆ బాధలో ఉన్న ఐగుప్తు దేశంలో బాధపడుతున్న ఇశ్రాయేలు నువ్వు నీ ద్వారా వాళ్ళు బయటకు వచ్చేస్తారు, నీ ద్వారా వాళ్ళకి రక్షణ కలుగుతుంది. అప్పుడు మీరు అందరూ కలిసి ఎక్కడ సేవిస్తారండి?
దేవుని పర్వతము.
దేవుని పర్వతం మీద చూస్తాననేసి యెహోవా దూత మరి అంటే మోషేతో మాట్లాడిందంట. అలాగే దేవుడు కూడా నీ కష్టంలో నీ బాధలో నీతో మాట్లాడతాడు. అలా మాట్లాడంటే నువ్వేం చేయాలి? మౌనంగా ఉంటే కాదు, ఏం చేయాలి చెప్పండి? దేవుని దగ్గర బాధపడాలి.
దేవుని పర్వతం.
దేవుని దగ్గర ఎవరి దగ్గర ఎడితే మనకి ఏమైనా వస్తుందండి? ఏమి రాదు. అయ్యి బాబు అనేసి ఏం చేస్తారు చెప్పండి? అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చెప్తారు. అది దేవుడి దగ్గర ఏడ్చామనుకోండి ఎవరికి చెప్పం. ఎవరు ఎవరంటారండి? దేవుడు అంటాడు.
యెహోవా దేవుడు.
దేవుడు అంటే నిన్ను ఏం చేస్తారు చెప్పండి? విడిపిస్తాడు కనుక. అందుకే అంటున్నాడు అంటే మనం అంటే కష్టకాలం అందు అంట మనము బాధతో కూర్చోకూడదు. అంటే ఏం చేయాలంటే ఓర్పు కలిపి నేర్పు కలిగి ఈ లోకంలో నన్ను ఎవరు విడిచిపెట్టేసినా నన్ను పుట్టించిన నా దేవుడు నాతో ఉన్నాడు కనుక నాకు భయం లేదు. ఈ రోగం నన్ను ఏమి చేయదు, ఈ అప్పు నన్ను ఏమి చేయదు, ఈ ఆర్థికం మీద నన్ను ఏమి చేయలేవు, లేకపోతే ఈ బాధ నన్ను ఏమి చేయలేవు అనేసి అంటే ధైర్యం తెచ్చుకోవాలండి. దేని చూసి ధైర్యం తెచ్చుకోవాలండి? యేసయ్యని చూసి ధైర్యం తెచ్చుకోవాలి. యేసు ప్రభువారు సిలువ మీద నీ కోసం నా కోసం అని ఎలాగైతే మరి ఆ చేతుల్లో మేకులు కొ- కొట్టించుకున్నాడు, కాళ్ళల్లో పక్కల్లో బల్లెంపోట ముళ్ళ కిరీటం ఇవన్నీ మనకు టక్కున జ్ఞాపకం వచ్చారంటండి. అప్పుడంట మన బాధ ఏమైపోతుందండి? పటాపంచలైపోతుంది. ఆయన చేసిన త్యాగం కన్నా మనం ఏం త్యాగం చేయలేదు కదండి. ఆ త్యాగమూర్తి అనేసి నాకుండగా నాకు భయం ఏంటనేసి అని ఎప్పుడైతే నేను నిలబడ్డామో అప్పుడు సాతాను కూడా ఏం చేస్తాడండి, మనకి కష్టము శ్రమ బాధ తెచ్చిన సాతాను కూడా తోక ముడుచుకొని పారిపోతాడు.
ఆమేన్.
అందుకే అంటున్నాడు, ఎప్పుడు కూడా అపవాదిని ఏం చేయకూడదండి, రానివ్వకూడదని, అపవాదికి చోటు ఇవ్వకూడదంటే దుష్టుడికి ఎప్పుడైతే చోటు ఇచ్చామో ఏం చేస్తాడండి, చక్కగా వచ్చి మన ఇంట్లో మరి తాపనం వేస్తాడు. కనుక అలా వేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలండి, ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థనలో గడపాలి, ప్రార్థనతో ఉండాలి. మరి నేను ఏ పని చేసుకున్నప్పటికీ, ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఏం చేస్తున్నారు, నీ నోట్లో ఏముండాలి చెప్పండి? దేవుని స్తుతి, స్తుతి యాగం ఉండాలి.
ప్రార్థన.
స్తుతి యాగం అర్పించేవాడు దేవునికి ఏం చేస్తాడంటే జీవాఫలం అర్పిస్తున్నాడు.
జీవం.
కనుక అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనం నిత్యం కూడా దేవునికి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దామండి, దేవునికి ప్రార్థిద్దామండి. దేవుడు మన అటువంటి కృపను ఆశీర్వాదం చేస్తాడు. మహోన్నతుడా, మహాగండ, సర్వశక్తుడ, శక్తి చేత కాదయ్యా, బలము చేత కాదయ్యా, నీ ఆత్మ చేత అద్భుతాలు, నీ ఆత్మ చేత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాను తండ్రి. ఇశ్రాయేలు అయ్యా శ్రమకు తాళలేక నాయన, వాళ్ళ యొక్క ఐగుప్తులు పెట్టిన బాధలు చూడలేక తండ్రి నాయన, వాళ్ళు పెట్టిన బరువులు మొయ్యలేక తండ్రి నాయన, మరి వాళ్ళు హింసిస్తున్న హింసను చూడలేక తండ్రి వాళ్ళు అంటే నేను జ్ఞాపకం చేసుకున్నారంటే, అయ్యో నా దేవుడు గొప్పవాడే, నా దేవుడిని విడిచిపెట్టేసానే, నా దేవుడి దగ్గరికి వెళ్ళక కదా నాకు ఈ శ్రమ, నా దేవుడి దగ్గర మళ్ళా మొరపెడితే దేవుడు నన్ను విడిపిస్తాడేమో అనేసి అంటే వాళ్ళు ఇశ్రాయేలు మొరపెట్టినప్పుడు అంటే ప్రభు నాయన మోషేని ఎన్నుకొని బాబుయా తండ్రి, వాళ్ళు విడిపించడానికి మోషేతో నువ్వు మాట్లాడిన విధానాన్ని మేము చూస్తాము తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో తండ్రి మా వైపు ఎవరు చూడకూడదు, నువ్వే చూడాలయ్యా నాయన. ఏసై నిన్ను మేము చూడాలి తండ్రి, నిన్ను మేము ప్రేమించాలి ప్రభు నాయన. ఈ లోకంలో ఎవరిని ప్రేమించినా అర్థం కాని ప్రభు నాయన, మమ్మల్ని పుట్టించిన మా దేవుడిని ప్రేమిస్తే దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడని ధైర్యం కలిగి ఉండాలి ప్రభా. ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ ప్రభా నాయన, నీ మీద ముఖం మీద వేసినప్పుడు కూడా నువ్వు ఏదైతే సహించుకొని ప్రభా తండ్రి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి మా కోసం నాయన నాయన కల్వరిగిరి మారిపోయిన రక్తాన్ని ఖర్చు ఆ యొక్క కృపను మేము పొందుకోవాలంటే ప్రభు తండ్రి ఓర్పు నేర్పు కలిగిన ప్రార్థన మాకు నేర్పించయ్యా. మా కష్టాలు మా బాధలు చూస్తున్న దేవుడు మమ్మల్ని విడిపిస్తావు తండ్రి, నన్ను నడిపిస్తావు తండ్రి. వేస్తే నాయన ఈ ఊబిలో మేము ఉండము తండ్రి.
ఆమేన్.
వేస్తే నువ్వు లేవనెత్తావు, నువ్వు చేయి పట్టుకుంటావు తండ్రి. నిన్ను స్వస్థపరిచే నేనని వాగ్దానం చేస్తావు కనుక నాయన నాయన ముట్టండి.
ఆమేన్. ఆమేన్.
ఎంతమంది అయితే బాధతో, వేదంతో, కన్నీటితో, రోగంతో ఉన్నారో బిడ్డలకు వేస్తున్నావు విడుదల కలుగును కాక. వరి శరవర వరి కందర బర వరి కంబర బర వరి కందర దరాశరవర రిషిక రేసు శక్తికన్నాంలో విడిపించమని అడుగుతున్నాను.
ఆమేన్.
అన్ని కుప్పలు కుమ్మరి ఉద్యోగాలు ఉద్యోగాలు దయచండి అయ్యా. వివాహం కాని బిడ్డకి వివాహం జరిగించు నాయన.
అవును.
ఏసే గర్భాలు గర్భఫలాలు అనుగ్రహించిన బాబుయ, గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకు తగిన సమస్యలు అండి ఆ యొక్క కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
అవునయ్యా. అవునయ్యా.
నేను ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటున్నారో నాయన, వారు చక్కగా మంచిగా ఆపరేషన్ జరిగి కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
దయచేయండి. అవునయ్యా.
ఈ రోజు ఎంతమంది బిడ్డలు ఎగ్జామ్ రాస్తున్నారు తండ్రి, వాళ్ళ ఎగ్జామ్లో మీరు సహాయం చేసి మీరు చేపట్టి పరీక్ష రాయించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
దయచేయండి ప్రభువా. అవునయ్యా. అవునయ్యా.
ఎంతమంది అంటే ఉద్యోగాల కోసం చదువుకుంటున్నారో తండ్రి, ఆ బిడ్డలు బాగా చదువుకున్న కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
దయచేయండి ప్రభువా.
దయచేయండి.
పొలాలు స్థలాలు అమ్మాలని ఎదురు చూస్తున్నారు, త్వరగా అమ్మే కృపను దయచేయండి. పొలాలు స్థలాలు ప్రభు కొనాలనుకున్న బిడ్డలు ప్రభు, ఇల్లు కొనుక్కోవాలని ఆశపడుతున్న బిడ్డలకు వేస్తున్నాము గృహం అవరే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
దయచే
దయచేయండి ప్రభువా.
దయచేయండి.
అన్ని విషయాలు మేలు చేయండి ప్రభు తండ్రి.
అవునయ్యా.
ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆర్థిక పరిణామైన నాయన సమస్యల నుంచి యేసు రక్తంలో విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్య తండ్రి, ఎవరైతే తండ్రి నాయన యేసు నాకు నువ్వు తప్ప ఎవరున్నారు అని ప్రభు తండ్రి నిన్ను పట్టుకుని ఉన్నారు, అటువంటి బిడ్డల ప్రభావ మీరు అత్తుకోండి.
దయచేయండి ప్రభువా.
మోషేని ఎలాగైతే అత్తుకున్నారు, మోషేతో స్వరం వినిపించారో నీ బిడ్డలకు స్వరం వినిపించండి బాబుయా. మోషేను తాకిన దేవుడు తండ్రి, ఇక్కడ ఎంతమంది అయితే రోగంతో ఉన్నారో బిడ్డలందరూ ముట్టి స్వస్థపరచును యేసు రక్తంలో, విడుదల కలుగును యేసు రక్తంలో.
ఆమేన్. ఆమేన్.
విడిపించండి, దీవించండి, ఆశీర్వదించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ ప్రార్థన మీకు సమర్పణ చేసుకుంటాం మా పరమ తండ్రి,
యేసు
ఆమేన్.
ఆమేన్. God bless you.
Praise.